అందరికీ ప్రపంచ వృద్ధుల దినోత్సవ శుభాకాంక్షలు. నిజంగా వృద్ధాప్యం అనేది వరమా శాపమా అంటే నేను వరమే అంట. మనకు అనుకూలంగా మనం మార్చుకుంటే ఏ స్టేజ్ అన్నా మనకు వరమే అవుతుంది. వృద్ధాప్యం వరమే అవుతుంది. చాలా ఈజీగా దాన్ని వరంగా చేసుకోవచ్చు. చిన్ని చిన్ని వ్యాయామాలు, చిన్ని చిన్ని సర్దుబాట్లు, టైంకి మందులు వేసుకో, ఆహార అలవాట్లు మార్చుకుంటే వృద్ధాప్యం చాలా వరంగా ఉంటుంది. మనం కాలంతో పాటు మనం మారితే మన ఆరోగ్యం మనకు సహకరిస్తుంది. కాలంతో పాటు మనం మారితే సమాజం మనకు సహకరిస్తుంది. కాలంతో పాటు మారితే అన్నీ మనకు అనుకూలము, సానుకూలంగా ఉంటాయి. సో వృద్ధాప్యంలో ఉన్న, వృద్ధాప్యంలోకి వెళ్తున్న నా ముందు జనరేషన్కి మరోసారి అంతర్జాతీయ శుభాకాంక్షలు చెప్తూ మీ వృద్ధాప్యం హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ వృద్ధాప్యంలో ఉన్న ఎలాంటి శారీరక మానసిక సమస్యలున్నా నన్ను సంప్రదించండి. Thank you very much.